చూడు ఎంత క్వాలిటీ ఉంది, గట్టు ఉంది చూడు, ఎంత గట్టు ఉంది.
అన్బ్రేకబుల్.
అన్బ్రేకబుల్ చూడు వెరైటీ. ఈ 3 రూపాయల పీస్ పడితే 10 రూపాయలు ఆన్లైన్ డబల్ లాభం ఉంది.
Great.
3 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి.
Okay.
Baby item, చిన్న పిల్లల ఐటమ్, రన్నింగ్ ఐటమ్. షర్ట్ షర్ట్ ఇస్తా, మొత్తం లూజ్ కాదు, మొత్తం షర్ట్ షర్ట్.
Set.
ఈ లిప్ గ్లాస్, లిప్స్టిక్ పారాణి ఫుల్ సేల్ ఉంది.
Okay.
7 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి. ఇందులో బాసింగాలు కావాలి, బాసింగాలు ఉంది. పెళ్లి సీజన్ ఐటమ్ మా ఇక్కడ మొత్తం ఉంది. థర్మాకోల్, చమ్కీ, మోతీ, బాసింగాల్, ఈ పెళ్లి ఐటమ్ మొత్తం ఉంది మా ఇక్కడ. ఫుల్ రకాలు ఎంత ఉంది చూడండి. ఈ 5 రూపాయలు, 5 రూపాయలు ఓన్లీ ఫర్ 5 రూపీస్ పడితే 5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees, 9 rupees, 10 rupees మొత్తం చూడండి.
అవును.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. Full variety. 30 rupees, 30 rupees, 36 rupees, 40 rupees.
Fancy clips.
Any item, very fancy item చూడు.
Okay.
తక్కువ 65 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, లాస్ట్ 150 రూపాయలు తక్కువ వెరైటీ ఉంది దానిలో.
Okay. Okay.
ఎవలోన్ 1 ఇయర్ గ్యారంటీలో 6 rupees పడతాయి చూడండి.
Okay.
6, 350, 450, 550. మటీల్ with jhumki.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Rangeela Jewellers దగ్గర నుంచి వీడియో షేర్ చేసిన అండి. ఇక్కడ మీకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి, టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ మెటీరియల్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి 1 గ్రామ్ గోల్డ్ అండి, జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మనకి ఇక్కడ గూడౌన్ లాగా 2 సెక్షన్స్ ఉన్నాయట. ఒక సెక్షన్ అంతా కూడా మనకి కాస్మెటిక్స్ ఐటమ్స్ అండ్ అలాగే మనకి ఫ్యాన్సీ స్టోర్ ఉంటుంది. ఇంకో సెక్షన్ అంతా మనకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే మెన్షన్ చేసిన అండి. మనకి అడ్రస్ వచ్చేసరికి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుంది. చాలా మంది బేగం బజార్ వెళ్ళిపోయి అప్పుడు కాల్ చేసినారు, మీరు బేగం బజార్ వెళ్ళవసరం లేదు. బేగం బజార్ బ్యాక్ సైడ్ తోప్ఖానా మసీద్ అంటారు. తోప్ఖానా మసీద్ పక్కనే మీకు గోషామహల్ రోడ్ నుంచి వస్తుంటే కనుక మెయిన్ రోడ్లోనే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను. మీకు చిన్న మసీద్ దగ్గర నుంచి పక్కనే కాబట్టి ఎలా రావాలి చిన్న రూట్ మ్యాప్ విజువల్ కూడా షేర్ చేస్తాను. ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి సో అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు విత్ ప్రైస్, ఎంతకి సేల్ చేసుకోవచ్చు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే వాళ్ళు ఎలా అమ్ముకోవాలి, ఎంత రేట్లు తీసుకెళ్ళాలి, అన్నీ కూడా క్లియర్గా అనేది మెన్షన్ చేస్తారండి. ఇది ఇంకోటి ఏంటంటే చాలామంది రీటైల్గా అడుగుతున్నారు. రీటైల్గా అయితే ఇక్కడ అనేది అవైలబుల్గా లేదు, కంప్లీట్లీ హోల్సేల్ అండి. మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ ఖచ్చితంగా చేయాల్సింది ఉంటుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కనుక 10,000 రూపీస్ బిల్ చేస్తే all over India free shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే సింగిల్ పీస్ ఎవరన్నా అంటే ఇట్లా ఫర్ సపోజ్ ఈ తిలకాలు ఉన్నాయండి, ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలి, లేదు హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇట్లా బాక్స్ బాక్స్ ఏదైనా సరే ఇట్లా బాక్స్ బాక్స్ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్కి ఏమన్నా అడ్రస్ డీటెయిల్స్ గురించి కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Rangeela Jewellers Hyderabad. మాది మొత్తం హోల్సేల్ పన్నీలో ఉంది.
Okay.
మొత్తం హోల్సేల్ పన్నీలో CZ guarantee, 1 gram, cosmetic, tailoring material మొత్తం ఐటమ్ దొరుకుతాయి. చిన్న చిన్న ఐటమ్, పెద్దది పెద్ద ఐటమ్ దొరుకుతాయి.
Okay.
On the wholesale person మా ఇక్కడ no retail, only for no retail only.
No retail.